హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా బాలు ఎలాంటి తప్పు చేయలేదని, తాగలేదు అని మనస్ఫూర్తిగా నమ్ముతుంది. కాబట్టి బాలు నిజాయితీని నిరూపించడానికి బార్కి వెళ్తుంది మీనా. బార్ ఓనర్తో మాట్లాడి, సార్ నా భర్త ఎలాంటి తప్పు చేయకపోయినా తనపై నిందపడింది, తన జీవితమే పోయింది, కార్ని లాక్కు వెళ్ళిపోయారు, లైసెన్స్ క్యాన్సిల్ చేశారు, ఆయన జీవితం ఇప్పుడు మీరు చూపించే వీడియో పైనే ఆధారపడి ఉంది సార్, ప్లీజ్ సార్, నిన్నంతా అసలు ఏం జరిగింది అనే వీడియోని నేను చూడాలనుకుంటున్నాను అని పాపం ఓనర్ని బ్రతిమాలుకుంటుంది మీనా. సరేమ్మా, నిన్ను చూస్తుంటే జాలేస్తుంది, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి అడుగు చూపిస్తారని చెప్పి ఓనర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా మీనా సీసీటీవీ ఫుటేజ్ ఆపరేటర్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి వెంటనే ఆ వీడియోని చూస్తుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఎందుకంటే అసలు బాలు కొంచెం కూడా డ్రింక్ చేయకపోయినా అలా డ్రింక్ చేసినట్టు ఎడిట్ చేస్తారు కాబట్టి. వెంటనే మీనా బయటికి వచ్చి బాలుకి కాల్ చేస్తుంది. బాలు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి మీనా అని అడుగుతారు. ఏమండి మీరు అర్జెంటుగా ఇక్కడికి రండి అని అంటుంది. ఎక్కడికి మీనా అని అడుగుతారు. అదేనండి, నిన్న మీరు వచ్చారు కదా బార్కి, త్వరగా రండి అని అంటుంది. సరే వస్తున్నాను మీనా అని చెప్పి ఇంకా బాలు వెంటనే మీనా చెప్పినట్టు బార్కి వెళ్తాడు. ఏమండి ఒకసారి చూడండి అని చెప్పి వీడియో చూపించేసరికి క్లియర్గా పాపం అందులో బాలు తాగకుండా జస్ట్ ఆ ఎమ్మెల్యేకి సర్వ్ చేస్తున్నట్టే ఉంటుంది. చూసావా మీనా, చూసావా, నేను చెప్పాను, మీరెవ్వరు నన్ను నమ్మలేదు మీనా అని అంటారు బాలు. ఏమండి ముందు వీడియో తీసుకోండి, ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరికీ ఇది చూపించాలి, అసలు ముఖ్యంగా మీపై అంత పగబట్టింది ఎవడో తెలుసుకోవాలండి, ఎవరో తెలుసుకోవాలి అని అంటుంది మీనా. అవును మీనా, వాడు గనుక నా చేతికి చిక్కాలి అని చూసేసరికి అక్కడ గుణ కనబడతాడు. గుణ క్లియర్గా బాలుని వీడియో తీస్తున్నట్టు, బాలు అలా ఇంక పడిపోయేలా చేసినట్లు అవన్నీ గుణానే చేపించాడని క్రిస్టల్ క్లియర్గా ఒరిజినల్ సీసీటీవీ ఫుటేజ్లో తెలిసిపోతుంది. ఒక్కసారిగా ఇంకా బాలు ఉగ్ర రూపాన్ని దాలుస్తాడు. అంటే వీడే వీడే మీనా కావాలని నా పరువు తీయాలని చూశాడు. మా నాన్న నాపై ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తిట్టలేదు, అలాంటిది చెయ్యెత్తేలా చేశాడు, వీడికి నా చేతిలో అని చెప్పి ఇంకలా బయలుదేరుతాడనమాట బాలు. ఏమండి ఆగండి అని చెప్పి పాపం మీనా వెనకాలే వెళ్తుంది. అప్పుడే ఇంకా గుణ ఆఫీస్కి వెళ్తాడనమాట బాలు. గుణ ఆఫీస్కి వెళ్ళి మొత్తం వస్తువులన్నీ పగలగొట్టి గుణ కాలర్ పట్టుకుంటాడు బాలు. ఏయ్ ఏంటి రోడ్డు మీద తాగి పడిపోయింది చాలక ఇప్పుడు నా ఆఫీస్కి వచ్చి అల్లరి చేస్తున్నావా? నువ్వు చేసిందంతా సీసీటీవీలో రికార్డ్ అయింది. ఇప్పుడు నేను ఇది పోలీస్ స్టేషన్లో చూపించాననుకో ఏమవుతుందో తెలుసా, నిన్ను జైల్లో పెడతారు అని అంటాడు గుణ. గుణ చెంప మీద కొడతాడు బాలు. ఏంట్రా ఏంట్రా జైల్లో పెట్టేది, నిన్ను పంపిస్తానురా, నిన్ను జైలుకి పంపిస్తాను. నా కష్టార్జితంతో, నా భార్య కష్టార్జితంతో ఒక కారు కొనుక్కొని నడుపుకుంటూ నా జీవితం నేను సాగిస్తుంటే ఎందుకురా, ఎందుకు నాపై నీకంత కక్ష ఎందుకు అని గట్టిగా అడుగుతారు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటాడు గుణ. ఇంకొక్క మాట దబాయించినా చంపేస్తా నిన్ను మీనా అని అంటారు. మీనా ఫోన్లో ఉన్న వీడియో ఇలా చూపిస్తుంది. ఒక్కసారిగా గుణ షాక్ అయిపోతాడు. ఇప్పుడు అర్థమైందా ఎందుకో, ఆల్రెడీ పోలీసులకి చెప్పాన్రా నీ గురించి అని చెప్పి ఇంకా గట్టిగా గుణాన్ని పట్టుకొని కొడుతూ ఉంటాడు బాలు. ఇంకా అలా పోలీస్ అక్కడికి వచ్చి, సార్ చూశారు కదా సార్, ఒరిజినల్ వీడియో నేను మీకు పంపించాను, కమిషనర్ ఆఫీస్కి కూడా ఒకటి పంపించాను సార్, నేను తాగలేదు సార్, ఏ తప్పు చేయలేదు సార్, ఇదిగో వీడే నాపై కక్షతో ఇదంతా చేశాడు సార్ అని చెప్పి బాలు ఇంకా మొత్తం నిజం చెప్పేసేసరికి ఇంకా పోలీసులు అయితే అలా గుణాన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. రే బాలు, నన్ను అరెస్ట్ చేయించావు కదా, ఇప్పుడు చూడు 2-3 రోజుల్లో బయటికి వస్తాను, వచ్చాక నీకు ఎలాంటి అవమానం జరిపిస్తానంటే నువ్వు కళ్ళు కూడా ఊహించలేవురా అని అంటాడు గుణ. రేయ్ నీవన్నీ కేవలం సొల్లు మాటలే, ధైర్యంగా నా ముందుకు రాలేక వెనకాల నుండి నన్ను ఒక తాగుబోతోడిగా మొత్తం చిత్రీకరించావు కదా, నువ్వు నా చేతిలో అయిపోకుండా ఉండడానికేరా నిన్ను జైల్లో పెట్టిస్తుంది. ఇంకొకసారి నా జోలికి కన్నా ఫ్యామిలీ జోలికి కానీ వస్తే భూమి మీద తిరగవు అని గట్టిగా చెప్తాడు బాలు. ఇంకా అలా గుణని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయి ఇంకా ఒరిజినల్ వీడియో బయట పడడంతో ఆ వీడియోని డిలీట్ చేసేస్తారనమాట పోలీస్. ఇంకా గుణ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకొని, సో ఇంకా వీడియో డిలీట్ అయిపోయేసరికి అందరూ ఇదేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కమిషనర్ ఇంకా ఒక వీడియోని రిలీజ్ చేస్తారు. మొన్న బాలు అనే డ్రైవర్ది వీడియో వైరల్ అయింది. తను డ్రింక్ చేయకపోయినా చేసినట్టు తనంటే కక్ష ఉన్న వాళ్ళు కొంతమంది కావాలని ఇలా చేశారు. బాలు అనే డ్రైవర్ ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పి కమిషనర్ అందరి ముందు ఒక వీడియోని రిలీజ్ చేస్తారు. పాపం బాలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన కార్ని తను తెచ్చుకుంటారు, లైసెన్స్ని కూడా తెచ్చుకుంటారు. వెంటనే కమిషనర్ దగ్గరికి వెళ్ళి, sir thank you sir, thank you so much అని అంటాడు బాలు. చూడయ్యా, నేను ఎప్పుడూ మంచి వాళ్ళ వైపే ఉంటాను, సిటీ అంతా ప్రశాంతంగా ఉండాలి అనుకుంటాను. నువ్వు తాగలేదని నిరూపితమైంది కాబట్టే ఇలా జరిగింది. సరే ఇప్పటి నుండైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పి అలా ఇంకా పంపించేస్తారు కమిషనర్. హ్యాపీగా కార్లో బాలు మీనా ఇంటికి వస్తారు. ఇంకా అలా టీవీలో ఇదే న్యూస్ వస్తుందన్నమాట. బాలు అనే వ్యక్తి తాగి డ్రైవ్ చేసినందుకు అందరూ వైరల్ చేశారు. బట్ ఆ వీడియో అంతా ఫేక్ అని తేలింది. ఆ వీడియో అబద్ధమని, ఆ వీడియో కాకుండా ఒరిజినల్ వీడియో రిలీజ్ అయిందని చెప్పి ఒరిజినల్ వీడియో అంతా ట్రెండ్ అవుతూ ఉంటుంది. అప్పుడే శృతి హాల్లోకి వచ్చి ఆ వీడియోని అందరికీ చూపిస్తుంది. అత్తయ్య చూసారా, బాలు తప్పు చేశారని అందరూ అన్నారు. పాపం నేను కూడా అలాగే అనుకున్నాను. బట్ ఇది ఒరిజినల్ వీడియో, బాలు తాగలేదు, కేవలం వాళ్ళకి సర్వ్ చేశాడంతే అని చెప్పి వీడియో చూపించగానే మొహం పక్కకు తిప్పుకుంటుంది ప్రభావతి. ఇంకప్పుడే పాపం బాలు మీనా ఇంటికి రీచ్ అవుతారు. సత్యం బాలు దగ్గరికి వెళ్ళి బాలుని పాపం ఎమోషనల్గా హక్ చేసుకుంటారు. నన్ను క్షమించరా, నేను నిజంగా తాగావేమోనని ఒక కన్న తండ్రి నీ పక్కన పక్కన నించొని నీకు సపోర్ట్ చేయాల్సింది పోయి నేను కూడా నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు బాలు అని అంటారు. నాన్న నువ్వు నాతో మాట్లాడుతున్నావు, అది చాలు నాన్న నాకు. నేనెందుకు నువ్వు క్షమించమని నన్ను అడగాలి? నేను నీ ముందు ఎంత నాన్న? కాకపోతే ఒకటి నాన్న, నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను, ఆ విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి అని అంటాడు బాలు. ఇంకా ప్రభావతి వైపు చూస్తూ ఉంటాడు బాలు. ప్రభావతి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి అమ్మావతి, నోట్లో ఫెవికాల్ ఏమైనా అతికించుకున్నావా? మొన్న నేను తప్పు చేయకపోయినా చేశానంటే వీడియో అంతా వైరల్ అయిపోయి నా మొహాన్ని ఎక్కడ చూపించుకోవాలని అడిగావు కదా, ఇప్పుడు చూసావా నేనెప్పటికీ తప్పు చేయనని నిరూపించబడింది. నా భార్యే నన్ను కాపాడింది, నేనేమి వీడిలా కాదు అని చెప్పి గట్టిగా చెప్తాడు బాలు. రేయ్ నన్నెందుకు లాక్కొస్తున్నావు అని అంటాడు మనోజ్. నిన్ను కాకపోతే వేరే వాళ్ళని రాక్కోమంటావా? ఈ వీడియోని ఇంట్లో చూపించింది నువ్వే కదరా అని అంటాడు బాలు. అబ్బా వదిలేయండి, ఇంకందరూ ప్రశాంతంగా ఉన్నారు కదా, ఎవరి పని వాళ్ళు చేసుకోండి అని చెప్పి ఇంకా మీనా హ్యాపీగా బాలుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు మీనాతో, మీనా నిజంగా ఆ జంగం దేవర చెప్పింది కరెక్టే. ఒక ఆయన నా దగ్గరికి వచ్చి చెయ్యి చూసి నువ్వు త్వరలో చాలా పెద్ద ప్రమాదంలో పడతావు, నిందలు పడతావు, నీ భార్య నిన్ను కాపాడుతుందని చెప్పాడు. నేను ఏముందిలే అని లైట్ తీసుకున్నాను, కానీ ఇప్పుడు నిజంగా నువ్వే నన్ను కాపాడావు, నువ్వు నా అదృష్ట దేవతవు మీనా, నా అదృష్ట దేవతవి అని చెప్పి మీనాకి దిష్టి తీస్తూ ఉంటాడు బాలు. ఊరుకోండి అని చెప్పి పాపం మీనా హ్యాపీగా ఉంటుంది. అదంతా చూస్తూ సత్యం కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ రోహిణి ఇద్దరూ ఒక షోరూమ్కి బయలుదేరుతారు. మనోజ్, ఈ షోరూమ్ కొంచెం పెద్దదిలా ఉందే అని అంటుంది. ఎంత పెద్దదైతే అంతమంది కస్టమర్లు వస్తారు అని అంటాడు మనోజ్. సార్ మేమే సార్ మీకు కాల్ చేసింది, మీరు ఒక షోరూమ్ని తీసుకోవడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్నారు కదా, మీరు ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారు అని అడుగుతారు. ఇంకా బయ్యర్స్ అయితే నేను ఒక ఫినాన్స్ కంపెనీని పెట్టాలనుకుంటున్నాను అని అంటాడు మనోజ్. ఓకే సార్, మీకు ఫినాన్స్ కంపెనీ పెట్టడానికి ఈ ప్లేస్ చాలా వీలుగా ఉంటుంది, ఎందుకంటే దీనికి పక్క సందులోనే స్లమ్ ఏరియాస్ ఉన్నాయి సార్. చాలామంది రోజువారీ అప్పుల కోసం వేరే వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటారు, మీరు ఇక్కడ అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళు మీ దగ్గరికే వస్తారు అని అంటారు. What non sense, మేము అలాంటి వాళ్ళకి అప్పులు ఇవ్వం, మేము ఇచ్చేవన్నీ పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తాం అని అంటాడు మనోజ్. మనోజ్ అవసరమా అని అంటుంది రోహిణి. ఊరుకో రోహిణి, ఇలా బిల్డప్లు కొడితేనే తగ్గుతారు అని అంటాడు మనోజ్. ఇంకా ఆ బయ్యర్ మనసులో సెల్లర్ ఏమనుకుంటాడంటే, వీళ్ళు మరీ డబ్బు కొట్టే క్యాండిడేట్లా ఉన్నారే, సౌండ్ పార్టీలా ఉంది, ఎంత కావాలంటే అంత లాగొచ్చు అని మనసులో అనుకుంటూ, సార్ దీనికి రెంట్ కేవలం 70,000 మాత్రమే అని అంటారు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటి 70,000? నువ్వేమైనా మాకు మాల్ మొత్తం ఇస్తున్నావా ఏంటి, ఒక ఫ్లోరే కదా అని అడుగుతుంది రోహిణి. రోహిణి నువ్వాగు, ఏంటండి ఇది చూడ్డానికి ఇలా ఉంది, 70,000 అని అంటాడు. సార్ చెప్పాను కదా సిటీ సెంటర్, మీకు గిరాకీ బాగా అవుతుంది, చాలామంది వచ్చి అప్పులు తీసుకుంటారు, తీసుకుంటే తీసుకోండి, బయట నేను 90,000 చెప్తున్నాను, మిమ్మల్ని చూసి 70,000 చెప్పాను, మంత్లీ 70,000, మీకు ఇక్కడ టర్న్ ఓవర్ లక్షల్లో జరుగుతుంది, ఆలోచించుకోండి అని అంటారు. సరే ముందైతే అడ్వాన్స్ ఇవ్వాలి కదా, అయితే 1 year advance ఇప్పుడే ఇచ్చేసేయండి అని చెప్పి ఇంకా అలా డబ్బులైతే రెంట్కి తీసుకుంటారు. సో అలా ఇంకా షోరూమ్ని రెంట్కి తీసుకుంటారు. మనోజ్, మనం ఫినాన్స్ కంపెనీ పెడుతున్నాం కాబట్టి మనం ఫినాన్స్ కంపెనీ అని మొత్తం ప్రచారం చేయాలి. ఎక్కడైనా మన దగ్గరికే వచ్చి అప్పు తీసుకోవాలని చెప్పాలి. బయట 10% ఇస్తుంటే మనం 7%, 6%కే ఇవ్వాలి, అప్పుడు మన దగ్గరికి త్వరగా వస్తారు అని అంటుంది. అవును, అందరికంటే ఫస్ట్ మనం కల్పన దగ్గరికి వెళ్ళాలి అని అంటాడు మనోజ్. ఏంటి కల్పన దగ్గరికా, ఎందుకు అని అడుగుతుంది. అదేంటి రోహిణి మర్చిపోయావా, 25 లక్షలే వేసింది కదా, ఇంకొక 15 లక్షలు 2 రోజుల్లో వేస్తానంది, మరి మనకు వచ్చే ఇంకొక 5 లక్షలు, మొత్తం 45 లక్షలు కదా అని అంటాడు. ఓ అవును కదా, అవును, ఆ కల్పనకి కాల్ చేస్తానని చెప్పి ఇంకా అలా రోహిణి కల్పనకి కాల్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా కల్పన బాలు వాళ్ళతోనే ఇంకా అలా మొత్తం వేరే దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా అలా తన ల్యాండ్ కొనుక్కోవడానికి వస్తుంది కాబట్టి ఆ బయ్యర్తో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా వీళ్ళ కాల్ అయితే కట్ చేస్తూ ఉంటుంది. ఏంటిది కాల్ కట్ చేస్తుందని చెప్పి విసుక్కుంటుంది రోహిణి. రోహిణి, ఇలాంటి వాళ్ళ కోసమే GPS tracker అనేది ఉంటుంది. తన ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది కదా, ఇప్పుడే తన లొకేషన్ డిటెక్ట్ చేస్తానని చెప్పి లొకేషన్ని డిటెక్ట్ చేసి అలా ఇంకా కల్పన ఉన్న ప్లేస్కి వెళ్తారు. బాలు ఏమో దూరం నుండి చూస్తూ ఉంటాడు. ఈ మేడం గారు ఇవాళ ఈవినింగ్ వెళ్ళిపోతారంట, మంచి కస్టమర్ అని చెప్పి బాలు చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా రోహిణి అండ్ మనోజ్ కల్పన దగ్గరికి వస్తారు. ఇంకా కల్పనని రోహిణి మనోజ్ చూస్తూ ఉండడంతో దూరం నుండి ఇదంతా గమనిస్తాడు బాలు. ఇదేంటి వీడిక్కడికి వచ్చాడు, పార్లర్ అమ్మ కూడా వచ్చింది, ఏంటి సంగతి అని చెప్పి అలా ఇంకా గమనిస్తూ ఉంటాడు బాలు. అప్పుడే కరెక్ట్గా మనోజ్ మాట్లాడుతూ ఉంటాడు. చూడు కల్పన, నువ్వు ఇస్తానన్నా 40 లక్షల్లో ఇంకా 5 లక్షల బ్యాలెన్స్ ఉంది, ఇవ్వు అని అంటారు. ఏంటి 40 లక్షలు అన్నారు, ఇచ్చేశాను, ఇంకొక 5 లక్షలు ఎందుకు ఇవ్వాలి అని అంటారు. చెప్పాం కదా నీ వల్ల కారు అమ్మేశామని, మా మామయ్య గారికి హార్ట్ ఆపరేషన్ జరిగిందని, అలాంటప్పుడు ఆ డబ్బులు నువ్వివ్వకపోతే ఎవరిస్తారు అని అంటుంది రోహిణి. వెంటనే ప్లాన్ మార్చేస్తుంది కల్పన. మనోజ్ చేతులు పట్టుకుంటుంది. మనోజ్, ఏంటి మనోజ్ ఇది, నువ్వైనా అర్థం చేసుకోవాలి కదా, నేను కెనడా నుండి వచ్చాను, నేను తెచ్చుకున్నవే కొన్ని డబ్బులు, అలాంటిది మీకు 40 లక్షలు ఇచ్చాను, ఇంకా డబ్బులు ఇవ్వాలా అని ఐస్ చేస్తూ ఉంటుంది మనోజ్ చేతులు పట్టుకొని. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అంటే వీళ్ళు ఖచ్చితంగా ఆ లక్షలు మింగేసిన అమ్మాయి అయి ఉంటుంది, ఇన్ని రోజులు ఏదో అనుకున్నాను, దొరికావురా అని చెప్పి వీడియో తీసుకుంటూ ఉంటాడనమాట బాలు. ఏయ్ చెయ్యొదులు అని అంటుంది రోహిణి. ఇంకా చెయ్యి వదిలేస్తుంది. ఏమైంది రోహిణి, బానే ఉంది కదా అని అంటాడు మనోజ్. ఛీ, నువ్వు నోరు మూసుకో, చూడు నీకు ఇవాళ ఈవినింగ్ కల్లా టైం ఇస్తున్నాను, మా 5 lakhs మా అకౌంట్లోకి రాకపోతే నువ్వు ఈ దేశం దాటి ఎలా వెళ్తావో చూస్తాను, పద మనోజ్ అని చెప్పి ఇంకా రోహిణి మనోజ్ని తీసుకొని అక్కడి నుండి వచ్చేస్తుంది. ఆహా, ఇదనమాట కథ, ఇప్పుడు చూడు వీడికి ఇంట్లో బ్యాండ్ బజా బరాత్ ఎలా ఉంటుందో అని చెప్పి ఇంకా హ్యాపీగా బాలు అయితే అలా ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాడనమాట కల్పన కోసం. కల్పన ఇంకా డీల్ సెట్ చేసుకున్న ల్యాండ్ ఓనర్స్తో కార్ ఎక్కుతుంది. మేడం మీరు సింగపూర్ వెళ్ళిపోతున్నారా అని అడుగుతారు. సింగపూర్ కాదు బాలు, కెనడా వెళ్తున్నాను అని అంటారు. అవును కదా, మర్చిపోయాను. అవును మేడం, మీరు అక్కడ బాగా సంపాదించుకున్నారా అని అడుగుతారు. అవును అని అంటుంది. ఇంతకీ మీతో ఎవరో మాట్లాడారు, వాళ్ళు ఎవరు మేడం అని అడుగుతాడు కావాలనే బాలు. చూసేశాడా? ఏం చెప్పాలి, ఏం చెప్పమంటావు బాలు, వాళ్ళెవరో వేస్ట్ ఫెలోస్, ఏదో మా పేరెంట్స్కి సంబంధించిన చుట్టాలంట, జాబ్ ఇప్పించమని కెనడా తీసుకువెళ్ళమని నన్ను అడుక్కోవడానికి వచ్చాడు, కుదరదు పనికిరావు అని పంపించేశాను. అతను ఒక వేస్ట్ ఫెలో, అతని దగ్గర స్కిల్స్ ఉండవు, ఏమీ ఉండవు, అర్థమైందా అని అంటుంది కల్పన. అర్థమైంది మేడం, బాగా అర్థమైంది, ఈ ఒక్క విషయం మాత్రం కరెక్ట్గా చెప్పారు మేడం అని చెప్పి కారు ఆపుతాడు బాలు. ఇంకా బయటికి చూసేసరికి అక్కడ ప్రభావతి వాళ్ళ ఇల్లుంటుంది. బాలు ఇదేంటి హోటల్కి తీసుకువెళ్లకుండా ఇక్కడ కారు ఆపావు అని అడుగుతుంది. చెప్తాను మేడం, రండి రండి, ఒక్కసారి కిందకి దిగండి అని అంటాడు బాలు. ఏంటి బాలు ఎవరిల్లిది అని అడుగుతారు. చెప్తాను మేడం, రండి రండి, మీరే రాకపోతే వాళ్ళనే పిలుస్తాను. అమ్మా వతి, నాన్న రవి, శృతి, రేయ్ అందరు రండ్రా అని చెప్పి అందరినీ పిలుస్తాడనమాట రవి. ఇంక తనైతే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కల్పన ఏమైంది అని చెప్పి ప్రభావతి అలా బయటకు వచ్చి చూస్తుంది. రేయ్ ఎవర్రా ఈ అమ్మాయి అని అడుగుతుంది ప్రభావతి. చెప్తానమ్మావతి, తన్ని ముందు లోపలికి రమ్మని అడుగు అని అంటాడు బాలు. అసలు ఎవరు బాలు వీళ్ళందరూ అని అడుగుతారు. మేడం మీరు ఇవాళ ఈవినింగ్ ఫ్లైట్కి కెనడా వెళ్ళిపోతున్నారు కదా, అందుకే మీకు నా తరపు మా కుటుంబంతో పరిచయం చేసి చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను, రండి మేడం అని చెప్పి లోపలికి తీసుకువెళ్తాడు బాలు. ఇంకా లోపలికి తీసుకువెళ్ళి హాల్లో చూసేసరికి అప్పుడే మనోజ్ రోహిణి ఇద్దరు కిందకి దిగుతూ వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కల్పన. ఇంకా అలా అందరూ చూస్తూ ఉంటారు. ఏంటి నోట మాట పడిపోయిందా? ఏరా పార్క్లో పడుకునేవేళ నువ్వేంట్రా 3D cinema చూస్తున్నట్టు అలా చూస్తూ ఉండిపోయావు, చెప్పు అని అడుగుతారు బాలు. బాలు ఎవర్రా వీళ్ళు అని అడుగుతారు సత్యం. ఏంటండి సస్పెన్స్ అని అడుగుతుంది మీనా. చెప్తాను మీనా, పురాతన కాలంలో అంటే సంవత్సరంన్నర క్రితం మన పెళ్లి జరిగినప్పుడు వీడు నాన్నకొచ్చిన పెన్షన్ డబ్బులు మొత్తం 40 లక్షలు తీసుకుని వెళ్ళి ఒక అమ్మాయి చేతిలో పడేశాడు కదా. అప్పటి నుండి నేను లక్షలు మింగిన వాళ్ళని పేరు పెట్టాను కదా. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? ఆ లక్షలు మింగేసిన అమ్మాయి ఎవరో తెలుసా? ఇదిగో ఈవిడే అని చెప్తాడు బాలు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా రోహిణి మనోజ్ ఇద్దరు తలదించుకుంటారు. కల్పనకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. బాలు what is this అని అడుగుతుంది. మేడం మేడం మీ అంత ఇంగ్లీష్ నాకు రాదండి, కానీ ఒక్కటి మాత్రం చెప్తాను. ఇదిగో మీ చేతిలో మోసపోయాడు వీడు, వీడు నా స్వయాన అన్న.
నేను వీడి తమ్ముణ్ణి అని అంటాడు బాలు. ఒక్కసారిగా కల్పన షాక్ అయిపోతుంది. నేను వెళ్తాను అని వెళ్ళబోతుంటే మీనా ఆపుతుంది. ఎక్కడికి వెళ్తావు? అది మా మావయ్య గారి కష్టార్జితం 40 లక్షలు. చూడు ఎలా ఉన్నావో. అంటే నువ్వు ఎక్కడికో వెళ్ళి బాగానే బ్రతికి మమ్మల్ని ముంచేస్తావా? ముందా డబ్బులు తీ అని అంటుంది మీనా. తీయడమేంటి, ఇచ్చేశానుగా అని అంటుంది కల్పన. ఒక్కసారిగా రోహిణి మనోజ్ తడబడిపోతూ ఉంటారు. ఏంటి అని అంటాడు బాలు. ఏంటి ఇచ్చేసావా అని అడుగుతుంది ప్రభావతి. అవును, కావాలంటే వచ్చి చూసుకోండి, నా ఫోన్ చెక్ చేయండి. ఇదిగో ఈ మనోజ్ అకౌంట్కి 40 లక్షలు, అక్షరాల 40 లక్షలు ట్రాన్స్ఫర్ చేశాను. ఇంకా నేను పిచ్చిదానిలా కనబడుతున్నానా? ఏంటిది? ఏంటి మనోజ్, నువ్వు బుద్ధి లేని వాడవని తెలుసు, మరీ ఇంత అంటే నేను ఇచ్చిన డబ్బుల్ని కూడా ఇంట్లో చెప్పకుండా మీరిద్దరే మింగేద్దాం అనుకున్నారా? అర్థమైంది అర్థమైంది. గంతకి తగ్గ బొంత. నువ్వెలా మోసగాడివో నీకు కూడా అలాంటి కిలాడి భార్య దొరికింది. నన్ను మళ్ళీ ముంచేసి 40 లక్షలు కొట్టేయాలని ప్లాన్ చేస్తారా? చూడు బాలు, నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది. మళ్ళీ మీరు ఇలాంటివి చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి కల్పన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ఇంకా మనోజ్ అందరి ముందు బట్ట బయలైపోతాడనమాట. ఇంకా బాలు మనోజ్ దగ్గరికి వచ్చి, ఏరా మోహన్ చూపించు, ఏమన్నావు? ఈ డబ్బులు మీ మావయ్య గారు పంపించారా? మోహన్ చూపించిపోనా మలేషియా వాడు నీ అకౌంట్లో తెలుసుకొని డబ్బులు వేశాడా? అమ్మా నాన్న చూసారా, మన చెవులెంత విశాలంగా ఉన్నాయని పెద్ద పెద్ద క్లాలీఫ్లవర్లు పెట్టారు చెవుల్లో అని అంటాడు బాలు. వెంటనే ప్రభావతి మనోజ్ దగ్గరికి వస్తుంది. మనోజ్ చెంప మీద కొడుతుంది. ఏంట్రా ఏంట్రా నువ్వు చేసిన పని? మీ నాన్న కష్టార్జితాన్ని దానికి దారపోసావు, అది తిరిగిస్తుంటే ఇంట్లో ఆ విషయాన్ని చెప్పకుండా మీ స్వయాన సొమ్మని చెప్తారా? సిగ్గుందా అని అడుగుతుంది ప్రభావతి. అమ్మా అది కాదు అని అంటారు. ఏయ్ నోరు మూసుకో అని రోహిణి వైపు కోపంగా చూస్తుంది. అత్తయ్య అది కాదు అత్తయ్య అని అనేసరికి నువ్వు మాట్లాడొద్దు, నువ్వస్సలు మాట్లాడొద్దు, నాకు అస్సలు ఇరిటేషన్ వస్తుంది, ఇంకొక్క మాట కూడా మాట్లాడొద్దు. అంటే మా ఆయన డబ్బులు మీరందరూ కలిసి ఇలా చేస్తారు, తీ డబ్బులు బయటికి తీ, తీరా అని గట్టిగా అడుగుతుంది ప్రభావతి. ఇంకా అలా రవి శృతి వీళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు. అది అమ్మంటే ఇప్పుడు కరెక్ట్గా ఆలోచిస్తుంది. అమ్మావతి అడుగుతుంది కదరా డబ్బులు ఇవ్వు అని అడుగుతారు. అమ్మ ఆ డబ్బుల్లో ఆల్రెడీ 10 లక్షలు ఖర్చు అయిపోయినాయి అని అంటాడు. ఏంటి 10 లక్షలు ఖర్చు అయిపోయాయా? అది కడుప సముద్రమారా అని అంటాడు బాలు. వెంటనే సత్యం, చూడు ఇవి సమాంతరమైన వాటాలు, సరే 40 లక్షల్లో నీ వంతు 10 లక్షలు ఖర్చు అయిపోయింది కాబట్టి మిగతా 30 లక్షలు ఇస్తే నేను తలకు 15 లక్షలు బాలుకి రవికి ఇస్తాను అని అంటారు. ఒక్కసారిగా రోహిణి అండ్ మనోజ్ షాక్ అయిపోతారు. ఇంకా బాలు, మీనా, రవి, శృతి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా మనోజ్ అండ్ రోహిణి నిజస్వరూపాన్ని కల్పనని తీసుకొచ్చి అందరి ముందు బయట పెడతాడు బాలు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.